Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకా అయిపోతే ఇవాళ వీడియో అయితే ఇంకా మా తమ్ముడు వచ్చిందనమాట. స్మాల్ వీడియో మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా చాలామందికి డౌట్ రావచ్చు, అక్క వీడియోస్లో మీ తమ్ముడు అయితే ఇంతకుముందు వేరే కదా, మళ్ళీ ఈ తమ్ముడు ఎవరా అని మీ చాలామందికి డౌట్ రావచ్చు. సో తను వచ్చేసి మా కజిన్ తమ్ముడు అన్నమాట. సో ఇంకా మొన్న రీసెంట్గా అయితే మా వారు హైదరాబాద్కి వెళ్తే ఇంకా తమ్ముడు అయితే ఇంకా మా వారిని డ్రాప్ చేయడానికి వచ్చేసి ఇంకా సో నైట్ వచ్చారు. సో నేనైతే ఇంకా నైట్ ఈ వీడియో అవన్నీ తీయడం కుదరలేదన్నమాట. ఇంటికి వచ్చే వరకే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయింది. సో అలాగా సో ఇంకా ఆఫీస్కి టైం అవుతుందంటే ఎర్లీ మార్నింగే ఇంకో ఇగో ఇలా టిఫిన్ పెట్టేశాను. సో టిఫిన్ అయితే ఇంకా అప్పటికప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఇంకా అందరికి గుర్తొచ్చేసి ముందైతే ఇంకా ఉప్మానే అన్నమాట. సో ఉప్మా అండ్ ఇంకా టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. తమ్ముడు అంటే మా కజిన్ తమ్ముడు అన్నమాట. సో చాలా మంచి తమ్ముడు. సో అది సో ఒక్కొక్కరికి గాడ్ గిఫ్ట్స్ బ్రదర్స్ ఉంటారు కదా, సో నాకు కూడా అలాగే మా వారికి కూడా అలాగే అన్నమాట. సో అది మొత్తానికైతే ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ అయితే టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కానీ చాలా రోజుల తర్వాత వచ్చారనమాట. సో ఇంతకుముందు అయితే ఒకటి రెండు సార్లు వచ్చారు.
నువ్వు వంద చూసినా వాళ్ళు చేసుకోరు, వాళ్ళు ఆడ ఫిక్స్ అయ్యారు. నాకు తెలుసు కదా, నువ్వు ఎందుకు ఆరాట పడతావు? నిర్మల.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా తమ్ముడు అయితే టిఫిన్ చేసేసి వెళ్తున్నాడు అన్నమాట. ఇంకా డ్యూటీకి టైం అవుతుంది, మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలి. ఇంతకీ ఏం వర్క్ చేస్తారా అని మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. తమ్ముడు వచ్చేసి హైదరాబాద్లో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అన్నమాట. సో అది టిఫిన్ చేసేసి అయితే ఇంకా బయలుదేరుతున్నారు. ఫ్రెండ్స్, అండ్ ఇంకా తమ్ముడు వచ్చాడని నేనైతే టిఫిన్లోకి అయితే ఇగో ఉప్మా ప్రిపరేషన్ చేసిన. అండ్ ఇంకా సో టమాటో చట్నీ, ఇది ఉప్మా కాంబినేషన్గా. సో ఇది అండ్ ఇంకా ఉప్మాలో పెరుగు తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి ఇష్టం అన్నమాట. సో ఇది ఇక్కడ పెరుగు, ఉప్మా పెరుగు కాంబినేషన్. అలాగే పాలతోని మీగడ పాలు ఉంటుంది కదా, మీగడ పాలతోని ఉప్మా తిన్నా కానీ సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అది కూడా. సో ఇది ఇక్కడ వచ్చేసి నేనైతే ఇగో లక్కీ పాపకైతే ఇంకా ఉప్మా పెడదామని చెప్పేసి ఇంకో లక్కీ కోసం అయితే పెట్టిన. ఇంకా మా తమ్ముడు అండ్ ఇంకా మా వారైతే ఇంకా బయటికి వెళ్ళిపోయారన్నమాట. సో చాలా రోజుల తర్వాత తమ్ముడు వచ్చిండు. సో అది అండ్ ఇంకా కొంచెం డ్యూటీ ఉంది కాబట్టి ఎర్లీగా వెళ్ళిపోయిండు. సో నైట్ వచ్చారు కానీ నైట్ వచ్చే వరకు అయితే లెవెన్ థర్టీ అలా అయింది. సో అదన్నమాట. ఇప్పుడైతే లక్కీ పాపకు పెడదాం. లక్కీ పాపకు టీవీ చూస్తుంది, కూర్చొని ఉంది. లక్కీ ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మెల్లగా, అంటే ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంకా లక్కీ ఎక్కడికి వెళ్ళేది ఉండదు కదా అని చెప్పేసి లక్కీ కోసం కొంచెం లేట్గా ఆమె పనులన్నీ కొంచెం వెళ్తే కనీసం ఒక one and half two hours పడుతుంది లక్కీకి. సో పర్సనల్గా ఆమె అన్నీ ఇంకా కార్యక్రమాలు కావాలంటే అందుకనే అంత టిఫిన్ తిన్న తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత లక్కీ పనులు.
అయితే లంచ్లోకి అయితే ట్వంటీ సెవెన్ కే సబ్స్క్రైబర్ అయినందుకు కొంచెం బిర్యానీ కావాలని అడిగిండు ధీరజు. సో అందుకనే ఇంకా స్మాల్ ట్రీట్ అన్నమాట.
ఈ రోజు లంచ్లో అయితే ఇంకా బిర్యానీ స్పెషల్ మాదైతే ఇగో లక్కీ పాప కోసం పెడదామని చెప్పేసి ఈ బిర్యానీ ప్లేట్లో. లక్కీకి బిర్యానీ చాలా ఇష్టం అని ఇంతకుముందు చెప్పాను కదా, సో అది ఇంకా లక్కీకి అయితే బిర్యానీ చాలా ఇష్టం, దానికోసం స్పెషల్ స్పెషల్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఈ రోజు బయట నుంచి ఆర్డర్ తీసుకొచ్చాము. ఇంతకుముందు అయితే అప్పుడు ఆ రోజు నేను చేశాను, కానీ ఇంకా ఈ రోజు అయితే ఇంకో బయట నుంచి.
అండ్ ఇంకో లక్కీకి అయితే బిర్యానీ పెడుతున్నాను. సో చెప్పాను కదా, బిర్యానీ అయితే మూడు పూటలు పెట్టినా పెట్టినా కానీ బిర్యానీ చాలా హ్యాపీగా కంఫర్ట్గా తినేస్తుంది లక్కీ అయితే. బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాగుంది, స్పైసీ కూడా లేదు, నార్మల్గా ఉంది, బాగుంది టేస్ట్. బట్ నాకేంటంటే ఈ బిర్యానీలో ఒకటి స్పెషల్ అనిపించింది. మామూలుగా బిర్యానీ అంటే కొంచెం చికెన్ పీసెస్ పెద్దగా ఉంటాయి కదా, ఇందులో ఏంటో మరి చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నాను మటన్ పీసెస్ లాగా. సో మటన్ బిర్యానీ ఎలా ఉంటుందో చికెన్ బిర్యానీ అలా ఉందన్నమాట, కొంచెం డిఫరెంట్గా ఉంది, బట్ టేస్ట్ అయితే బాగుంది. ధీరజ్ బిర్యానీ
ఓకే.
చాలా తిన్నా సరిపోయిందా? తీసుకోనా ఇదంతా?
ఏయ్, ఏయ్, వద్దు. వద్దు. ఏయ్, వద్దు. వద్దు.
కొంచెం ఇరా, ఇయ్యవా? ఎందుకురా?
తీయ చల్.
మావాడు ఏదన్నా అడిగిస్తా కానీ బిర్యానీ అడిగితే మాత్రం ఇయ్య అంటాడు చూడండి, ఊరికే వాడుతాను అలా. ఇది తీసుకో అన్నా.
రైట్. తీ.
బిర్యానీ లవర్ ధీరజ్ చేకూరుతావరాను. అండ్ ఫ్రెండ్స్ ఇంకా నైట్ లెవెన్ ట్వెల్వ్ మినిట్స్ అలా అవుతుందన్నమాట. ఇంకా మా వాడుకు చూడండి అప్పుడు కూడా నిద్రలోకి లేచి బిర్యానీ ఎప్పుడైనా ఒకే ఆల్ టైం ఏ టైం కన్నా లేపి బిర్యానీ ఉందిరా అంటే తింటాడు, అలా ఉంటుంది ధీరజ్తోని. వీడియోకి అయితే ఒక లైక్ చేసి subscribe. Thank you for watching.